మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల రాష్ట్ర సమావేశం 2024 జూలై 28వ తారీఖున vijayawadaలో బాలోత్సవ భవన్లో జరిగింది. వివిధ జిల్లాల నుండి ఇంజనీరింగ్ కార్మికుల నాయకులు పాల్గొన్నారు. గత 10 ఏళ్లుగా ఇంజనీరింగ్ కార్మికులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో 8వ పిఆర్సీ, 9వ పిఆర్సీ ప్రకారం పారిశుధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు అందరికీ కూడా ఒకటే జీతం అమలైంది. రాష్ట్ర విభజన తర్వాత ఇంజనీరింగ్ కార్మికులకు పూర్తి నష్టం జరుగుతూ ఉంది. ఈ నష్టాన్ని పూడ్చమని, పెరుగుతున్న ధరలతో పాటు మాకు కూడా జీతాలు పెంచమని, పారిశుధ్య కార్మికులతో పాటు సమానంగా ప్రజల ఆరోగ్య విషయంలో, ప్రజల అవసరాలు తీర్చడంలో ఇంజనీరింగ్ కార్మికులు కూడా కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి వారితో పాటు మాకు కూడా జీతాలు చెల్లించాలని చెప్పి ఇంజనీరింగ్ కార్మికులు ఈ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. నూతనంగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి వారి జీతాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పించే పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి సమావేశం ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించింది. భవిష్యత్తులో ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపు, ఉద్యోగ భద్రత, సంక్షేమ పథకాల అమలు కోసం ఈ ప్రభుత్వంతో, మంత్రి గారితో రాయబారాలు నిర్వహించడం, జిల్లా కలెక్టర్లు, అధికారులకు కూడా రాయబారాలు నిర్వహించడం, ప్రజాప్రతినిధులకు మెమోరాండాలు ఇవ్వడం ద్వారా ఈ ప్రభుత్వం ద్వారా సమస్యలు పరిష్కరించుకోవడం కోసం కృషి చేయాలని సమావేశం నిర్ణయించింది. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా కదిలి ప్రజాప్రతినిధుల్ని, కలెక్టర్ని కలవటానికి జిల్లాల్లో ఎక్కడికక్కడ ఆగస్టు 10వ తారీఖులోపు జరుగుతున్నటువంటి పట్టణ స్థాయి ఇంజనీరింగ్ కార్మికుల సమావేశాల్లో పాల్గొనాలని, భవిష్యత్తులో మన సమస్యల పరిష్కారం కోసం, జీతాల పెంపు కోసం జరిగేటువంటి ఆందోళన పోరాటాల్లో ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున కలిసి రావాలని చెప్పి AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది. k umamaheshwararao, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.